హలో అండి, నా పేరు శారద. నేను ఒక crochet ఆర్టిస్ట్. ఈరోజు నేను crochet డక్ని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను ఎల్లో కలర్ డక్ చేశానండి. ఇప్పుడు పింక్ కలర్ యాన్తో నేను చేస్తున్నాను. ఎవరికైతే crochet నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ కోసం బిగినర్ లెవెల్ నుంచే వీడియోస్ అప్లోడ్ చేస్తానండి నా ఛానల్లో. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. ఇక్కడ డక్ బాడీ కంప్లీట్ అయిపోయిందండి. దాన్ని ఫైబర్ ఫిల్తో స్టఫ్ చేస్తున్నాను. ఇక్కడ బీక్ కూడా అటాచ్ చేసేసానండి నేను ఆల్రెడీ బాడీకి. నా ఛానల్లో బేసిక్ స్టిచెస్తో పాటు బిగినర్ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్స్ కూడా చాలా నేర్పిస్తానండి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ డక్ కంప్లీట్ అయిపోయింది. చాలా క్యూట్గా ఉంది, చాలా ఈజీ కూడా. Thank you so much for watching అండి.